అందరికీ నమస్కారం మిత్రులారా. మోకాళ్ళ నొప్పి బాగా వేధిస్తుందా? దీని నుంచి బయటపడదాం అనుకుంటున్నారా? లేకపోతే మీ ఇంట్లో ఎవరికైనా సరే ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మీకు వస్తుందని భయపడుతున్నారా? ఆల్రెడీ వెయిట్ పెరిగిపోయాం, మళ్ళీ ప్రెషర్ పడితే మోకాళ్ళ నొప్పులు వస్తాయని భయపడుతున్నారా? ఒక్కటి చెప్తాను, అది చేయండి చాలు. అటు వెయిట్ తగ్గుతారు, ఇటు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. One shot so many birds. సరేనా? ఏం లేదండి, మీకు కావాల్సింది హైల్యూరానిక్ యాసిడ్ కావాలి. హైల్యూరానిక్ యాసిడ్ ఉండేటువంటి పదార్థాలు మీరు కానీ సెలెక్ట్ చేసి తీసుకుంటే మీ జాయింట్స్ మధ్య ఫ్రిక్షన్ తగ్గిపోతుంది, బోను బోను రాసుకోవడం తగ్గుతుంది, అలాగే లూబ్రికేషన్ పెరుగుతుంది ఆటోమేటిక్గా, షాక్ అబ్జార్ప్షన్ లాగా పనిచేస్తుంది. అది అంత అద్భుతంగా పనిచేస్తుంది. దాన్ని తీసుకుంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ లెక్క పనిచేస్తుంది. అంటే మీకు ఉన్నటువంటి స్వెల్లింగ్ తగ్గిస్తుంది, నొప్పి తగ్గిస్తుంది, అక్కడ వాపు పెరగడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఏదైతే అది రెగ్యులరిటీ అయిపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఏందా అని బుర్రబద్దలు కొట్టుకుంటున్నారా? ఏం లేదు, బ్రౌన్ రైస్, దంపుడు బియ్యం తినండి చాలు. రోజు మీరు తినేటువంటి ఫుడ్లో దంపుడు బియ్యం యాడ్ చేసుకోండి, వైట్ తీసేసి బ్రౌన్ చేసుకోండి చాలు. మీ మోకాలు వాపు కాస్త సన్నగా అయిపోద్ది. కావాలంటే చేసి చూడండి, మీరే మీరే చెప్తారు. సరేనా? మరోసారి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.